మహిళలకు, బాలికలకు రక్షణ కల్పించాలి. ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు ప్రేరణాలయం ఆధ్వర్యంలో గురువారం మహిళలకు, బాలికలకు రక్షణ కల్పించాలని సిస్టర్ సుధారాణి అవగాహన కల్పించారు.
మనందరి బాధ్యత. అమ్మాయిలను బ్రతకనిద్దాం. ప్రపంచాన్ని చూడనిద్దాం. వద్దు వద్దు, లైంగిక దాడులు వద్దు. ఆడపిల్లను కాపాడుదాం, దేశాన్ని కాపాడుదాం. అతివే అమ్మరా, పశువైపోకురా. మహిళా గౌరవమే మన దేశ గౌరవం.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.